హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల గురించి అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి చాలామంది అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో నలుగురికి ప్రమోట్ అయితే అవుతుంది. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ మన అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు, సామాజిక పెన్షన్ల బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేసేశారు. సో ఇక్కడ చూసుకుంటే పెన్షన్ల పైన అలాగే కొత్త రేషన్ కార్డుల పైన మన మంత్రి గారు సో ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అలాగే ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి లోక్సభ ఎన్నికల కోడ్ అయితే ఉంది కాబట్టి సో ఏవైతే ఈ పెన్షన్లు అలాగే ఈ రేషన్ కార్డులు అయితే విడుదల చేయలేదు. అలాగే మనకు ఎప్పుడైతే ఈ ఎన్నికల కోడ్ పూర్తిగా కంప్లీట్ అవుతుందో అలాగే ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డులు అలాగే పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే భవిష్యత్తులో 4000 రూపాయల పెన్షన్ ఇస్తాము, కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తాము, కొత్త రేషన్ కార్డులు ఇచ్చే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి పొన్నం వ్యాఖ్యానించారు. సో ఇక్కడ మనం చూసుకుంటే భవిష్యత్తులో అంటే మనకు రానున్న రోజుల్లో 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారని చెప్పేసి అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేశారండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు త్వరలో ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన తర్వాత వస్తుంది. అలాగే అంతేకాకుండా మనకు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళకి మ్యాక్సిమం జూన్ నుంచి జూన్ మొదటి వారంలో అయితే ఇవ్వడానికైతే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందండి. అలాగే దీనికి సంబంధించిన ఈకేవైసీకి సంబంధించిన వెరిఫికేషన్ కూడా చేస్తున్నారు. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఈకేవైసీ చేసుకోలేని వాళ్ళ యొక్క లిస్ట్ని ప్రిపేర్ చేసి ration card నుంచి తొలగించడానికైతే అధికారులు అయితే ఆ ప్రాసెస్ అనేది చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే మనకు చాలామంది అనర్హులుగా ఉండి అంటే మనకు సో రేషన్ కార్డుకి సంబంధించి ఏవైతే నిబంధనలు ఉన్నాయో అంటే మనకు ఎంప్లాయ్మెంట్ కానీ భూములు కానీ సో ఇవి ఉన్న వాళ్ళు కూడా మనకి రేషన్ కార్డులు ఉండి తీసుకుంటున్నారని చెప్పేసి వెరిఫికేషన్ చేస్తున్నారు. సో కాబట్టి తప్పకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో ఆల్మోస్ట్ ఎవరైతే ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో తప్పకుండా మీరైతే ఈకేవైసీ చేసుకోండి. ఎందుకంటే మనకు తెలంగాణలో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళు ఎవరైతే ration card ఉందో వాళ్ళనే అర్హులుగా మొదటి ప్రయారిటీ అయితే ఇస్తున్నారు కాబట్టి సో తప్పకుండా మీకు ఎవరికైతే ration card లేదో అప్లై చేసుకోండి. అలాగే ఎవరైతే ఆల్రెడీ అప్లై చేస్తున్నారో కూడా తప్పకుండా వాళ్ళకి అందుతుంది. ఎందుకంటే మనకు ఏవైతే పథకాలు ఉన్నాయో కంపల్సరీగా వెరిఫికేషన్ చేసేటప్పుడు first ration card, Aadhaar card, వాళ్ళ యొక్క లైక్ ఇన్కమ్ కానీ సో అవన్నీ చెక్ చేసి ఇస్తున్నారు కాబట్టి సో ఇది ఒక మ్యాండేటరీగా ఆప్షన్గా ఉండిపోయింది. సో కాబట్టి దీని మీద కూడా ఒకసారి చేసుకొని మీరు దగ్గరలో ఉన్న మీకు రేషన్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర పోయి ఈకేవైసీ అయితే చేసుకోండి. సో ఇదండి ఈరోజు అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.